హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? ఈరోజు నేను మిల్ మేకర్ టమాటా సూప్ చేస్తాను. ఎలా ఉందో చూసి చెప్పండి. మిల్ మేకర్ వేడి నీళ్ళల్లో వేసి కాసేపు ఒక ఐదు నిమిషాలు నానబెట్టండి, అలా ఉబ్బిపోతాయి. ఇప్పుడు స్టవ్ మీద బౌల్ పెట్టుకొని ఆవాలు, సాయిపప్పు, రెండు ఎండుమిరకాయలు, రెండు గిన్నెలు నూనె పోసి పో పెట్టండి స్టవ్ మీద. రెండు గిన్నెలు నూనె పోసుకొని చాలండి, చాలు, రెండు గిన్నెలు చాలు. ఇప్పుడు ఆవాలు, సాయిపప్పు, ఎండుమిరకాయలు వేసేసుకోండి. చిట్టపటలాడాలి బాగా. బాగా వేగిన తర్వాత ఒక ఉల్లిపాయ కోసుకొని పక్కన పెట్టు ఒక పక్కన పెట్టుకున్నాను. ఆ ఉల్లిపాయ, రెండు పచ్చిమిరకాయలు అవి కూడా వేసేసుకోండి. మగ్గిపోయింది. బాగా దోరగా వేగాలి ఎండుమిరకాయను ఆవాలు. ఈ సూపు చాలా బాగుంటుంది. మీరు కూడా నేను ఎలా చేస్తున్నా చూసి, క్వాంటిటీ ఎలా చేస్తున్నానో అవన్నీ చూసుకొని మీరు కూడా చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడు దాంట్లో పసుపు, కొద్దిగా ఉప్పు వేసుకుంటే బాగా మగ్గిద్ది. ఉల్లిపాయ బాగా త్వరగా మగ్గాలంటే ఆ పని చేయాలి మనం. ఒక స్పూన్ పసుపు, ఒక స్పూను ఉప్పు వేసుకుందాం. తర్వాత మళ్ళీ చూసి వేసుకోవచ్చు. బాగా ఉల్లిపాయ అంతా మగ్గిపోవాలి త్వరగా. ఇప్పుడు మనం నూరి పక్కన పెట్టుకున్న అల్లం వెల్లుల్లిపాయ ఒక స్పూన్ వేసుకొని పచ్చివాసన పోయేదాకా తిప్పుకుందాం. అలా బాగా పచ్చివాసన అంతా పోయి దోరగా మనకు ఎర్రగా కనపడిన తర్వాత టమాటాలు వేసుకుందాం. రెండు టమాటాలు కోసి పక్కన పెట్టుకున్నా నేను. ఆ టమాటాలు కూడా వేసుకుందాం. బాగా మగ్గాలి. ఆ పచ్చివాసన అంతా పోయిన తర్వాత అప్పుడు టమాటాలు వేసుకుందాం.
ఇప్పుడు టమాటాలు వేసుకుందాం ఫ్రెండ్స్. వేసేసుకొని బాగా తిప్పుదాం. ఆ టమాటా కూడా త్వరగా మగ్గిపోయిద్ది. ఐదు నిమిషాల్లో టమాటా మనం అలా తిప్పుతుండగానే మగ్గిపోయిద్ది. టమాటా మళ్ళీ కనపడదు మనకు, అలా ఉంటుంది. కాసేపు మూత పెట్టుకుందాం తిప్పేసి. చూసారా, అలా మగ్గిపోవాలి టమాటా. ఇప్పుడు మనం పక్కన వేడి నీళ్ళల్లో వేసుకున్న మిల్లీ మేకర్లో బాగా గట్టిగా పిండేసి అందులో నురుగు వస్తుంది. ఆ నురుగంతా పిండేసేసి మనం ఇందులో వేసేసుకుందాం. ఏం లేదు, వేడి నీళ్ళల్లో వేస్తే అవే ఉబ్బిపోతాయి. అవి ఉబ్బిన తర్వాత అవి తీసుకొని మనం అది బాగా గట్టిగా పిండేసుకొని కూరలో వేసుకోవటమే. ఇప్పుడు మిల్లీ మేకర్లో అవన్నీ వేసాం కదా, కొద్దిగా పక్క మగ్గనిద్దాం మూత పెట్టుకొని. ఆ మసాలాలు ఆ మిల్లీ మేకర్లకు బాగా పట్టాలి. ఐదు నిమిషాలు అయిన తర్వాత చూద్దాం. చూసారా ఫ్రెండ్స్, అలాగా రెడీ అయిపోద్ది. ఇప్పుడు దాంట్లో మనకి కారం, పసుపు పసుపు అవి వేసుకున్నాం కాబట్టి ఇప్పుడు కారం వేసుకుందాం. రెండు స్పూన్లు కారం వేసుకొని ఉప్పు కూడా చూసి వేసుకుందాం. ఉప్పు సరిపోయిందో లేదో చూసుకొని ఈ కా ఈ కూర వండటం చాలా తేలిగ్గా ఫ్రెండ్స్. చూడండి నేను ఎలా చేస్తున్నానో. ఇది మనం కూరలాగా వండుకోవచ్చు, సూప్ లాగా చేసుకోవచ్చు. సూప్ లాగా చేసుకుంటున్నాను నేను. ఇది సూపు కావాలని నేను చేస్తున్నా. ఆ సూప్ కూడా ఎలా ఉంటుందో చూడండి మీరు. నేను గ్లాసు నీళ్ళు పోసుకొని సూపులాగా చేసుకున్నా. గట్టిగా కావాలంటే గట్టిగా ఉంచుకోవచ్చు. నాకు సూపు కావాలని సూప్ చేసుకుంటున్నా. ఇప్పుడు అలా సూప్ చేసుకొని ఇది బాగా మగ్గ మరిగిపోవాలి, చిక్కబడాలి కొద్దిగా లైట్గా. అప్పుడు చూపిస్తా ఫ్రెండ్స్. సూపు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. దాంట్లోనేమో గరం మసాలా, ధనియాల పౌడరు వేసుకొని బాగా తిప్పుకోవాలి.
అదో స్పూన్ ఇదో స్పూన్ వేసి తిప్పుకోండి. ఇక మూత పెట్టి పక్కన పెట్టుకుందాం. ఒక ఐదు నిమిషాలు మరిగిద్దాం. మరి ఒక ఐదు నిమిషాలు చాలు, మీకు సూప్ రెడీ అయిపోయినట్టే. చూసారా ఫ్రెండ్స్, గింతే అయిపోయింది రెడీ. ఇలాగే మనం కూరల్లో, బిర్యానీలో వేసుకోవచ్చు, చపాతీల్లో వేసుకోవచ్చు, సూపు సూపులాగా తాగొచ్చు. మనం ఈ సూపు గిన్నెలో పోసుకొని కూడా తాగొచ్చు. అయిపోయింది.